పిల్లలేంటి అంత సన్నగా ఉన్నారు, ఏదైనా పెట్టుకోవచ్చు కదా, అన్నం తిననప్పుడు ఏదైనా జ్యూస్లు అలాంటివి చేసి ఇవ్వచ్చు కదా, అలాగే వదిలేస్తే వాళ్ళంత సన్నగా అయిపోతున్నారు, కొంచెం పట్టించుకోండి పిల్లల్ని అంటున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది కదా. ఈ మాట ప్రతి తల్లి ఫేస్ చేస్తూనే ఉంటుంది, అవునా కాదా చెప్పండి. నేనైతే కాసంత ఎక్కువగానే ఫేస్ చేశానండి ఈ మాటనైతే. బయట వాళ్ళ దగ్గరే కాదు, మా వాళ్ళు కూడా నాకు చివాట్లే పెట్టేశారు. అలాంటప్పుడు చాలా బాధ అనిపించేసేది. కానీ మన మంచికే కదా చెప్పేదని చెప్పేసి చాలాసార్లు ఆలోచించాను. అవును కదా, మనం దృఢంగా ఉంటే ఏం సరిపోతుంది, మన పిల్లలు కూడా హెల్తీగా ఉండాలి కదండి. వాళ్ళు ఫుడ్ ఎక్కువగా తీసుకోనప్పుడు ఇలాంటి స్మూతీస్ చేసివ్వండి, చక్కగా తాగుతారు.
మా చిన్న బాబు
పైన ఏదైనా ఇస్తే తాగేస్తాడండి, ఏదైనా పెట్టినా తినేస్తాడనమాట కాస్తో కూస్తో. మా పెద్ద బాబు అలా కాదనమాట, ప్రతిదీ పట్టేస్తాడు, ఇదొద్దు అదొద్దు అని చెప్పేసి ముఖమంతా చింగరించేసుకుంటారు. అలాంటి వాడికి ఇవే కరెక్ట్ అని చెప్పేసి నేను ఈ పని అయితే చేశాను. ఈ ప్రాసెస్ అంతా నేను మా పెద్ద బాబు ముందే చేస్తున్నానండి. వాడైతే పక్కనే ఉన్నాడనమాట, వాడికి చూపిస్తానే చేశాను. చాలా ఎగ్జైట్గా ఫీల్ అయిపోయాడు.
బాదం జీడిపప్పు
అయితే నేను ఉదయమే నానపెట్టేశానండి. వాటి పై తొక్కంతా తీసేసి ఇక మిక్సీ జార్లో వేసేసుకున్నాను. 4-5 అరటిపళ్ళు వేసుకున్నానండి, కొంచెం పాలు పోసుకున్నాను, 2 టేబుల్ స్పూన్లు అయితే షుగర్ వేసుకున్నాను, కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను అనమాట చల్లగా ఉండడం కోసం. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం ఎండలకి చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేయడం జరిగింది. మీరు యాడ్ చేసుకుంటే చేసుకోండి, లేకపోతే లేదు. ఇక ఈ విధంగా అయితే చేసివ్వండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు. మీ దగ్గర డేట్స్ ఉంటే డేట్స్ కూడా జీడిపప్పుతో పాటు నానబెట్టి వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ప్రజెంట్ లేదనమాట. మా పెద్ద బాబుకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక రేపు కూడా అదే చెయ్యమ్మా అని అడిగాడు. వీడియో నచ్చితే అలాగే చూసి వెళ్ళిపోకండి, ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.